మొదటి సంవత్సరమే రెండు లక్షల ఉద్యోగాలతోటి జాబ్ క్యాలెండరు భర్తీ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం దాన్ని ఈరోజు పూర్తిగా విస్మరించింది, పక్కన పెట్టింది. ఈరోజు ప్రభుత్వం అనుకుంటున్నటువంటిది ఏంటిదంటే, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటి ఆ అరవై వేలు భర్తీ చేసి ఆ అరవై వేల ఉద్యోగాలు మేమే భర్తీ చేస్తాం కదా, దీనిలో భాగంగా ఇది కంప్లీట్ అయినట్టే, మిగతా వాటిని త్వరలో త్వరలో అని చెప్పేసి దాన్ని జరుపుకుంటూ వస్తున్నారు. జాబ్ క్యాలెండర్ అమలు చేయకపోవడానికి చెప్పినటువంటి కారణం సాకు. ఆ సాకు ఏంటిదంటే, గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది హైకోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి గ్రూప్ వన్ రిక్రూట్మెంట్ కాకుండా group two, group three recruitment చేయలేము కాబట్టి జాబ్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ నోటిఫికేషన్కు అది అవరు అది కొంత అడ్డంకిగా మారింది అని చెప్పేసి అంటున్నారు. అయ్యా, జాబ్ క్యాలెండర్ అని అన్నప్పుడు ముఖ్యంగా ఈ గతం ఇప్పుడు మనం చేయబోయేటువంటి రిక్రూట్మెంట్తో సంబంధం లేకుండా జాబ్ క్యాలెండర్లో గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించిన నోటిఫికేషన్ల యొక్క డేట్లను పక్కన పెట్టి మిగతా ఇవ్వాల్సినటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, మిగతా చాలా వరకు అందులో మనకు వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ ఉన్నాయి. వాటికి డేట్ ప్రకటించడానికి హైకోర్టులో ఉన్నటువంటి మనకు గ్రూప్ వన్ కోర్టు వివాదం అనేటువంటిది ఏమో కాదు. దానితో పాటుగా బడ్జెట్ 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 లేదు, బడ్జెట్ లేదు అంటున్నారు. సో ప్రభుత్వానికి నియామకాల విషయాలలో ఈ బడ్జెట్ గురించి ఈ బడ్జెట్ గురించి నిరుద్యోగులకు సంబంధించినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధమే లేదు. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి డిఏల విషయంలో మాత్రం కాంప్రమైజ్ కారు, అదేవిధంగా వాళ్ళ యొక్క రాజకీయ పదవుల విషయంలో మాత్రం కాంప్రమైజ్ కారు. ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి సాకు అనేటువంటిది నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది. ఇదే నిరుద్యోగుల యొక్క ఆవేదనను, ఆక్రోధనను గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు అని చెప్పేసి నిరుద్యోగుల యొక్క ప్రతినిధులము అని చెప్పేసుకొని సో ఈ పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరైతే ప్రతినిధులుగా వెళ్ళారో వాళ్ళందరూ ఉద్యోగులుగా మారారు, కానీ నిరుద్యోగులు మాత్రం నిరుద్యోగులుగానే ఉన్నారు. సో నేను అంటున్నాను, నిరుద్యోగుల యొక్క ఓట్ బ్యాంకింగ్ వల్లనే అధికారంలోకి తీసుకురావడానికి కారణమైనప్పుడు మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందినప్పుడు మరి ఉద్యోగాలు పొందిన వాళ్ళు కూడా రాజీనామా చేస్తే అది నిజమైనటువంటి ఉద్యమం అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ పదవుల కోసం, మీ ఉద్యోగాల కోసం నిరుద్యోగులతో చెలగాటం ఆడడం అనేటువంటిది సరి అయినది కాదు. ఈ రోజున ప్రైవేట్ సెక్టార్ గురించి కూడా మాట్లాడుతున్నారు. మేము ప్రైవేట్ రంగంలో లక్ష ఉద్యోగాలను భర్తీ చేశాం, ప్రభుత్వ ఉద్యోగాలు అరవై వేల ఉద్యోగాలు అన్నారు. లక్ష ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నిరుద్యోగులు గత ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి నిరుద్యోగుల యొక్క సమస్యలు ఒక్కసారి మనం చూస్తే ప్రైవేట్ సెక్టార్కి వెళ్తే కూడా ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళనే ఉద్యోగాల నుంచి తీసేస్తున్నారు. మనందరికీ తెలిసిందే, కొత్తగా ఉద్యోగాలు ఎక్కడి నుంచి సృష్టిస్తున్నారు, ఉన్న ఉద్యోగాలే పోతున్నాయి. సో కాబట్టి ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయినటువంటి నిరుద్యోగ అభ్యర్థి ఒకవేళ సాఫ్ట్వేర్ కానీ లేదా ఏదైనా ప్రైవేట్ జాబ్కు ప్రయత్నం చేస్తే అందులో కెరీర్ గ్యాప్ అని చెప్పేసి అదొక ఇచ్చేసి పక్కన పెట్టేస్తున్నారు. అంటే ఫ్రెషర్గా ఇంజనీరింగ్ కానీ పీజీలు కానీ డిగ్రీలు కానీ కంప్లీట్ చేసిన వాళ్లకు ప్రైవేట్ సెక్టార్లో ఎంప్లాయ్మెంట్ ఉంది. కానీ పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అయిన సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులకు మాత్రము ప్రైవేట్ జాబ్లో కూడా మొండి చేయే ఉంటుంది. అటు ప్రైవేట్ జాబ్కు వెళ్లకుండా ఇటు గవర్నమెంట్ జాబ్ పై ఆశలు వదులుకో, గవర్నమెంట్ జాబ్ పైన నిరాశలు అవుతున్నారు. మరొక వైపు ఆర్థిక భారము, మరొక వైపు వయస్సు అనేటువంటిది అయిపోతుంది. ఇవన్నీ వెరసి ఈ రోజు వారి యొక్క సొంత ఊర్లోకి వెళ్ళలేనటువంటి పరిస్థితులు నిరుద్యోగులు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. సో ఒక్కసారి ఇదే అశోక్ నగర్ సాక్షిగా ఆ రోజు అధికారంలోకి రావడానికి ఎవరైతే మేము ఉన్నామో, మేము అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాము, ఉబ్బడి ముబ్బడిగా కాకుండా ఒక పద్ధతి ప్రకారం జాబ్ క్యాలెండర్ ఇచ్చి భర్తీ చేస్తామన్నారు. మరి ఇదే అశోక్ నగర్కి వచ్చి ఇప్పుడు ఎందుకు నిరుద్యోగులకు చెప్పలేకపోతున్నారు? జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తాం, తర్వాత ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాం అనేటువంటిది ఎందుకు చెప్పలేకపోతున్నారు? నేను ఒకటి అడుగుతున్నాను, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ప్రకటించడం ఒకటైతే కనీసం అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్లో ఒక్క నోటిఫికేషన్ ఇవ్వాల. ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వానికి నాకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్కి ఏమో గ్రూప్ వన్కి సంబంధించిన ఇష్యూ పెట్టారు. మొన్నటి వరకు ఎస్సీ వర్గీకరణ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, రీషెడ్యూల్ అవుతుంది అన్నారు, రీషెడ్యూల్ చేయట్లేదు. దానితో సంబంధం లేకుండా జీపీఓకి సంబంధించినటువంటి ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం పొందిన పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలలో ఆల్రెడీ పాత విఆర్ఓ విఆర్ఏలకే ప్రాధాన్యత ఇచ్చి అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా ఎన్నో భర్తీ చేయడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. సో కాబట్టి నిరుద్యోగులందరూ కూడా వెంటనే జాబ్ క్యాలెండర్ ని ప్రకటించాల్సిందే. తర్వాత జీపీఓ లాంటి నోటిఫికేషన్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి దానిపైన కూడా ప్రకటన చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి.